Hi friends, welcome to Kalaga Sai terrace garden. Friends, ఈరోజు మన వీడియో డ్రింక్ బాటిల్స్లో మొక్కలు మా టెర్రస్ పై చూడండి ఎలా ఉన్నాయో చూసారా. గడ్డి గులాబీలు, ఇది చామంతీలు అనమాట. చిగుర్లు పెడుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇక్కడ ట్యాంక్ దగ్గర హ్యాంగింగ్ చేశాను. డిఫరెంట్ వేస్లో ఉన్నాయి. ఒకటి పచ్చిమిర్చి చూసారా, అది రివర్స్లో వచ్చింది. చూడండి ఫ్రెండ్, దీనికి ఫ్లవరింగ్ ఉంది, మిరపకాయలు ఉన్నాయి. దగ్గర రకం గడ్డి గులాబీ. చిన్న మిరపకాయలు ఎలాగ వచ్చాయో, మిర్చీస్ చూసారా, ఫ్లవరింగ్ అండ్ గోల్డ్. డ్రింక్ బాటిల్ కూడా మనం వేసుకొని ఉంచుకోవచ్చు ఫ్రెండ్స్. అంటే టెర్రస్ లేకుండాను అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళు కూడా ఇలా పెంచుకోవచ్చు. సైడ్ చేసుకుంటూను శుభ్రంగా డ్రింక్ బాటిల్స్లోని కొంచెం గెత్తం వేసుకొని మొక్కలు పెట్టుకుంటే చాలు. ఒక రెండు మూడు బాటిల్స్ పెట్టుకుంటే ఒక రకం ఒక రకం కాయ కూడా దిగిపోద్ది. చూడండి ఫ్లవరింగ్. వంకాయ, బ్రింజాల్ ఫ్రెండ్స్ అది. Thank you for watching my video friends. Share your share my videos to your friends. అలాగే టమాటో. అంటే ఇది ఒక జస్ట్ ఎక్స్పెరిమెంట్లో చేశాను ఫ్రెండ్స్. ఈ మొక్కని తిరగేసి పెడితే అందులో నుంచి అది వచ్చిందనమాట. కాయలు కాసాయి బాగానే. Friends, please like, share and subscribe my channel friends. Thank you for watching my videos and your support also is there. Thank you very much for everybody.